Hey guys, hope you doing well. ఈ రోజైతే మీకు వీడియోలో లూలు మార్కెట్లోని కొత్తగా ఓపెన్ చేయబడిన ఒక పెరుగు వడ చాట్ అని చూపించబోతున్నాను. ఆ, ఈరోజు వీకెండ్ అని ఏ, నేను కూడా లూలు మార్కెట్ విజిట్ చేయాలనుకున్నాను. మరి ఈ పెరుగు వడ చాట్ అనేది రీసెంట్గా ఇది వీకెండ్స్లో మాత్రమే లూలు మార్కెట్లో మాత్రమే దొరుకుతుంది ఇక్కడ సౌదీ అరేబియాలో. సో అక్కడ వెళ్ళిన తర్వాత నేనైతే ఇక్కడ ఫతీరా అనేది చూడబడడం జరిగింది. ఇది చీజ్తో తయారు చేసిన ఫతీరా అన్నమాట, పిజ్జా మాదిరిగా ఉంటుంది. దాని తర్వాత క్రుసాన్ ఉన్నాయి ఇక్కడ. క్రుసాన్ అయితే different kind of flavours, like Nutella flavour ఉంది, పిస్తాషియో ఫ్లేవర్ ఉంది, చాలా ఫ్లేవర్స్, లోటస్ ఫ్లేవర్స్, చాలా ఫ్లేవర్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ట్రై చేద్దాం అనుకుంటే ప్రైస్ కూడా చాలా ఎక్కువేం లేదు, just three point ninety five అనమాట, అంటే ఫోర్ రియాల్ అనమాట. మన ఇండియన్ రూపీస్లో కంపేర్ చేస్తే మ్యాక్సిమం ఒక సిక్స్టీ సెవెంటీ ప్లస్ అవుతుంది. అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక చిన్న ట్రైన్ కనపడింది, ఒక చిన్న పిల్లల కోసం ఇది అయితే ఇక్కడ పెట్టారనమాట. ఇది ఫిఫ్టీన్ రియాల్ చార్జ్ చేస్తారు. సో చూడడానికి అయితే చాలా బాగున్నా, కిడ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. దాని తర్వాత మనం అనుకున్నది చాట్ అయితే తీసుకున్నాం అనమాట. వీడియో తీద్దామంటే ఇక్కడ అలో చేయలేదన్నమాట. సో ఈ చాట్ అయితే జస్ట్ ఒక సిక్స్ రియాల్లో మనకు దొరికింది. ఇందులో అయితే పెరుగు కూడా అండ్ మరియు some kind of like ingredients వేసి లైక్ కైండ్ ఆఫ్ పానీపూరి మాదిరిగా అన్ని మిక్స్ చాట్ అయితే వేసారనమాట. మనం టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో ఇది అనమాట ఈరోజు వీడియోలో. జస్ట్ వీడియో అయితే చాలా లెంత్గా చేయాలనుకున్నాను, కానీ ఇక్కడ లూలు మార్కెట్లో వీడియో అలో లేదు కాబట్టి జస్ట్ లైక్ కొన్ని స్నాప్ తీసుకొని మీకు చూపించబోతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.